హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరూ కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియో వచ్చేసి భోగి ముందు రోజు, ఇంకా రేపు భోగి ఉందనంగా ఈరోజైతే నేను చక్కగా ఇలా కిచెన్లో స్టవ్ ప్లేస్ అంతా కూడా ఇలా క్లీన్ చేసేసుకొని, స్టవ్ కూడా చక్కగా నీట్గా ఇలా క్లీన్ చేసేసుకొని ముగ్గులు అవి పెట్టేసుకున్నాను. ఎందుకంటే పొద్దునే భోగి కాబట్టి ఇవన్నీ క్లీన్ చేసేసుకొని పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇదిగోండి స్టవ్ కూడా కడిగేసుకొని నీట్గా ఎండలో పెట్టేసుకుంటే ఏమన్నా తడి ఉన్నా కానీ చక్కగా ఆరిపోతుందని చెప్పేసి ఇలా ఆరిపోయాక ఇలాగా చక్కగా స్టవ్ అంతా నీట్గా పెట్టేసుకొని చూసారా, ముగ్గులన్నీ చక్కగా వేసేసుకున్నాను. పని చేస్తూ ఉంటే వస్తూనే ఉంటుంది, అందుకోసం ఎక్కడ పని అక్కడ నీట్గా చేసేసుకుంటే ఇంకా ఆ పని ఉండదు. అందుకోసం ఇక్కడ స్టవ్కి మళ్ళీ పసుపు కుంకుమలతోటి ఇలా అలంకరణ చేసుకొని ఇలా అయితే పెట్టుకున్నాను నీట్గా. తర్వాత ఇంటి ముందు ముగ్గులు అనేవి రాత్రికే వేసేసుకున్నాను. ఎందుకంటే ఇంకా ముగ్గులు అవి వేస్తూ టైం అంతా ఇక్కడే స్పెండ్ చేసేస్తే మనం బయట భోగి మంటలు కానీ ఇవన్నీ చక్కగా ఎంజాయ్ చేయడానికి టైం అనేది సేవ్ అవుతుందని చెప్పేసి ఇలా భోగి శుభాకాంక్షలు అని చెప్పేసి ఇవంతా ముగ్గులు వేసేసుకొని చాలా లేట్ అయిపోయింది. అందరికీ అంతే ఉండి ఉంటుంది. నాకైతే అందరూ ఎర్లీగా వేసుకుని ఉంటారు, నేనైతే కాస్త లేట్గానే వేసాను. రాత్రి అయిపోయింది నాకు, 12 అలా అయిపోయింది. భోగి పండగ రేపనంగా ఈ నైట్ ఈ ముగ్గులన్నీ పెట్టేసుకున్నాను నేను. చూడండి, ఇంత ఈ ముగ్గులన్నీ ఇలా డిజైన్ చేసుకొని వేసుకున్నాను భోగి శుభాకాంక్షలు చెప్తూ. ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నా కానీ చక్కగా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి భోగి పళ్ళు కూడా పోస్తారు, చాలా మంచిది. పిల్లలకి ఏమన్నా దిష్టి అలా ఉన్నా కానీ పిల్లలు చక్కగా ఆ దిష్టి అంతా పోయి ఆయుర ఆరోగ్యాలతో చక్కగా ఉంటారని చెప్పేసి ఈ పండగకి ఖచ్చితంగా భోగి పళ్ళు అనేవి పోస్తారు పిల్లలకి. అది మీకు కూడా తెలిసే ఉంటుంది. మా ఇంట్లో ఎవరు అంత చిన్న పిల్లలు లేరు కాబట్టి ఇంకా నేను ఇవన్నీ ఇంటి వెనక వైపు కూడా ఇలా చక్క ముగ్గులు అవి పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా గడపలకు కూడా ఇలా పసుపు కుంకుమలతోటి వరిపిండితోటి ముగ్గులతో పాటు గడపలు కూడా పూజించుకున్నాను. చూడండి, చాలా బాగా వచ్చాయి ముగ్గులు అయితే.
తులసమ్మ దగ్గర కూడా ఇలా అయితే ముగ్గులు పెట్టుకున్నాను. చాలా మంచి డిజైన్లు అయితే వేసుకున్నాను. చూడండి, తులసమ్మ దగ్గర చక్కగా మంచి డిజైన్స్ వేసుకొని ముగ్గులు కలర్స్ అన్నీ పసుపు కుంకుమలతోటి తులసమ్మను కూడా ఇలా చక్కగా మంచి మంచి డిజైన్లతోటి, అంటే రెగ్యులర్ డిజైన్స్ కాకుండా ప్రత్యేకంగా తులసమ్మకి చక్కగా ఇలా అయితే ముగ్గులు వేసుకున్నాను. ఈ పండగలు ముగ్గులతోనే స్టార్ట్ అవుతూ ఉంటాయి. సంక్రాంతికి చాలా వాకిళ్ళు కానీ ఇలా ముగ్గులతోటి నిండిపోతూ ఉంటుంది. పిండి వంటలు కూడా చేస్తూ ఉంటారు. ప్రత్యేకమైన పిండి వంటలు చక్కగా ఈ పండగకి అందరూ చేసుకుంటూ ఉంటారు. తర్వాత గడపలు కూడా, మెయిన్ గడప కూడా చక్కగా ఇలా అయితే అలంకరణ చేసుకొని పసుపు కుంకుమలతోటి అలంకరణ చేసుకొని ఇలా పెట్టుకున్నాను చూడండి. తర్వాత ఇట్లా లక్ష్మీదేవితో భావిస్తాం కాబట్టి రోలును కూడా చక్కగా చిన్న రోలు పెద్ద రోలుని ఇలా పసుపు కుంకుమలతో అలంకరించుకొని పెట్టుకున్నాను. ఇంటి ముందు ముగ్గులు కూడా చాలా కలర్స్ తోటి వేసేసుకున్నాను. ఎందుకంటే ఇంకా ఇలా మెయిన్ డోర్ దగ్గర ఇలా కొన్ని ముగ్గులు మాత్రం ఇంకా నెక్స్ట్ 3 డేస్ ఇంకా ఇవే ముగ్గులు ఉంటాయి. అంటే ఇంకా సంక్రాంతికి మళ్ళీ స్పెషల్ ముగ్గు పక్కన కానీ ఇంకా నాకు స్పేస్ చాలా ఉంటుంది కాబట్టి పక్కనైనా సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పుకుంటూ మళ్ళీ వేరే ముగ్గు కూడా వేసుకుంటాను. ఇలా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. రేపు భోగి అనంగా ఈరోజు. తర్వాత అమ్మ కూడా చక్కగా ఇలా రెడీ అయి ఉన్నారు. స్వామి అమ్మవార్లకి నమస్కారం చేసుకోవడానికి తలంటు పోసేసుకొని చక్కగా భోగి పండగ రోజు ఇలా అయితే రెడీ అయిపోయి ఇంకా ముగ్గు దగ్గర కాస్త గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా అయితే అమ్మ ఫోటోలు కానీ ఇంకా వీడియోస్ కానీ స్వామి అమ్మవార్లకి నమస్కారం చేసుకొని ఇలా అయితే హ్యాపీగా ముగ్గు దగ్గర ఫోటోలు వీడియోలు అనేవి తీసుకొని చక్కగా అమ్మ ఆశీర్వాదం కూడా నేను తీసుకున్నాను. మా ఇంట్లో ఎవరు చిన్నపిల్లలు అనేది లేరు కాబట్టి భోగిపళ్ళు అనేది నేనేం చేయలేదు. తర్వాత అమ్మవారి పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాము. చాలా సంతోషంగా అమ్మవారి పూజ చేసుకున్నాము. స్వామి అమ్మవార్లకి ఇలా అయితే చక్కగా పూజ చేసుకున్నాము. నా ఫ్యామిలీ సపోర్ట్ తోటి ఇదంతా చక్కగా ఏ అలజడి లేకుండా అమ్మవారికి స్వామివారికి చక్కగా నమస్కారం చేసుకున్నాను.
స్వామి అమ్మవార్ల ముందు కూడా పసుపు కుంకుమలతోటి వరిపిండితోటి ఇలా ముగ్గులన్నీ పెట్టుకొని స్వామి అమ్మవార్లకి చక్కగా హారతి ఇచ్చుకున్నాను. మీ ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే చక్కగా భోగిపళ్ళు పోసి ఉంటే నాతో తప్పకుండా కామెంట్ చేయండి. నాకు చాలా ఇష్టము బుజ్జి బుజ్జి పిల్లలకి భోగిపళ్ళు పోయడం అంటే. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. మా ఇంట్లో పూజ కానీ భోగికి సంబంధించిన ముగ్గులు కానీ ఇలా అయితే ప్రిపరేషన్ చేసుకొని చక్కగా ఇలా అయితే స్వామి అమ్మవార్లకి కామాక్షి దీపంతో దీపారాధన చేసుకొని హారతి అయితే ఇచ్చుకున్నాను నేను. సంక్రాంతి రోజు పూజ కానీ, సంక్రాంతి రోజు భోగి రోజు ఇంకా నేను చాలా సందడి సందడిగా చేస్తున్నాను. మా దగ్గరలో ఉన్న ప్లేస్కి వెళ్ళి అవి కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది. తప్పకుండా చూసి కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి మీకు నచ్చినట్లయితే. మన వ్యూవర్స్కి సబ్స్క్రైబర్స్కి కొంచెం లేట్గా భోగి శుభాకాంక్షలు చెప్తున్నాను. Thank you, take care, bye. Survey జనా సుఖినో భవంతు.